హాయ్ అండి, PadhmaSitha యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు కథ చెప్పబోతున్నా. పేరు వెచ్చగా తాజాగా నా కాఫీ. కథలోకి వెళ్తే, అదో చిన్న బాల్కనీ. గోడలకు ఆమె చిన్నప్పటి ఫోటోలు అందమైన ఫ్రేముల్లో బంధించబడి నవ్వుతున్నాయి. ఆమె మాకు మాత్రమే సొంతం అన్నట్టుగా ఆ ఫోటోల చుట్టూ పెనవేసుకుని గర్వంగా నవ్వుతోంది గోల్డెన్ ప్యాథోస్ మనీ ప్లాంట్ తీగ. నన్ను ఇష్టపడి తెచ్చుకుంది ఆమె, నాకు కావాలి అని వడివడిగా ఫోటోల వైపు పాకుతోంది మార్బుల్ క్వీన్ మనీ ప్లాంట్. మరి నాకో అంటూ బుంగమూతి పెట్టింది జానడే ఉన్న ముందు రోజే తెచ్చిన నియాన్ పాథోస్ మనీ ప్లాంట్. నాలుగు మూలల్లో కుండీలలో అందంగా విచ్చుకున్న గులాబీలు గ్రిల్ స్టాండ్ పైన ఉన్న మమ్మల్ని ఇక్కడికి చేర్చడానికి కారణం ఏంటా అని ఆలోచిస్తున్నాయి. అమ్మయ్య, ఈ గులాబీలు పోయాక కాసింత గాలి ఆడుతుంది అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నాయి గులాబీ ముళ్ళు చేసిన గాయాలను తడువుకుంటూ స్టాండ్ పైన ఆరామంగా సర్దుకున్న క్రోటన్స్. కొత్తగా వచ్చి చేరిన గ్రాస్ మ్యాట్ మనసున్న వారి పాదధూళి సోకితే బావుండు అని ఎదురుచూస్తోంది. సహజత్వాన్ని ఇష్టపడే ఆమె కోరి మరీ తెచ్చుకుని రెండు వైపులా వేలాడదీసి ఉన్న మట్టి లాంతర్ల పైన చలికి తట్టుకోలేక వచ్చి కూర్చున్నాయి రెండు సీతాకోక చిలుకలు. ఎవరి కోసం ఈ ఎదురుచూపు అని పాట పాడుకుంటూ అప్పుడప్పుడు పైకి వచ్చి తొంగి చూసి లోపలికి వెళ్ళిపోతుంది మూలగా ఓ స్టాండ్పై ఉంచిన ఫిష్ పాట్లోని చిన్న ఆరెంజ్ కలర్ గప్పీ ఫిష్. ప్రాణం లేకపోయినా మీకే మేం తీసిపోము అంటూ రాజసం ఒలకబోస్తూ టీవీగా కొలువు తీరాయి యాంటిక్ లుక్తో ఉన్న రెండు కుర్చీలు, మధ్యలో చిన్న టీపాయ్. ఎవరి కోసం ఈ ఏర్పాట్లు అని ఉదయం నుంచి ఎదురు చూసి చూసి ఒకింత అలసటతో వెచ్చని నిట్టూర్పుల మధ్య అలా కనులు మూసిన వాటికి చల్లని గాలి మేనిని తాకటంతో కళ్ళు తెరిచి పక్కకు చూస్తే సన్నని చినుకులు చిరుజల్లులుగా మారి ఆ వాతావరణాన్ని ఆహ్లాదపరుస్తూ మేము వారి కోసమే అని లోపలికి రాబోయి పైన ఉన్న అల్యూమినియం షీట్ అడ్డు రావడంతో అక్కడే ఆగిపోయి పిల్ల తిమ్మెరలను మాత్రం లోపలికి పంపాయి. ఇంకెవరు అక్కడ తక్కువ, వారు వచ్చినట్టున్నారు. అడుగుల సడి వినిపించింది. తన కోసమే అనుకున్న చోట ఆసీనులై చుట్టూ పరికించినట్టు ఉన్నారు. నైస్ టేస్ట్ అనే మాట వినబడింది. వారు వచ్చిన కొన్ని క్షణాల తర్వాత ఆమె చేతిలో స్టీల్ ట్రేలో స్టీల్ గ్లాసులు, వాటి కింద స్టీల్ కప్పులు, వాటిలో కాఫీతో ఇంకా ఎప్పుడూ తనని విడిపోని చిరునవ్వుతో. ఏంటి ఇది అన్నాడు ఆ ట్రే వంక చూస్తూ. అందరికీ ఏమో, నాకు వేరే ఏవి నచ్చవు. మూతి కాలడం, కాఫీ చల్లారిపోవడం తప్ప తాగిన ఫీలింగ్ రాదు ఆ కప్పుల్లో తాగితే.
నేను ఇలాగే ఇష్టపడతాను. నన్ను ఇష్టపడే వాళ్ళు నా అలవాట్లను కూడా ఇష్టపడితే సంతోషం. లేదంటే మిమ్మల్ని ఫోర్స్ చేయను. మీ ఇష్టం అంటూ కిందకు వంగి టీపాయ్ కింద ఉన్న పింగాణి కప్ సాసర్ తీసి అతని ముందు పెట్టింది ఆమె. చిన్నగా నవ్వి స్టీల్ కప్ను చేతిలోకి తీసుకుని అందులో గ్లాసులో ఉన్న కాఫీని సిప్ చేశాడు అతను. అందరికీ పొగరులా కనిపించే ఆమె ఆత్మాభిమానంలాగానే ఆమె ఇచ్చిన కాఫీ చేదుగా గొంతులోకి దిగుతుంటే అందులోని వెచ్చదనాన్ని మాత్రమే ఆస్వాదిస్తూ స్వచ్ఛమైన ఆమె మనసుకు సాటి ఆమె చేతి కాఫీని అనుకుంటూ వేడి చల్లారక ముందే కప్ ఖాళీ చేసి ఆమె చేతిలో పెట్టి బై చెప్పి బయలుదేరాడు అతను. ఆమె పాత జ్ఞాపకాలకు ఈనాటి అనుభూతిని తాజా జ్ఞాపకంగా జత చేస్తూ ఎవరే అతను, ఎవరే అతను అనుకుంటూ తమలో తామే చర్చించుకుంటున్నాయి అప్పటి వరకు ఎదురు చూసిన పూల మొక్కలు. ఏమో ఎవరికి తెలుసు, ఆమెను అడగండి అంది కొత్తగా వచ్చిన మార్బుల్ క్వీన్. ఆమెకేం తెలుసు, మన ముందే కదా కళ్లకు గంతలు విప్పింది అంది గోల్డెన్ పాథోస్. అయితే ఆమెకు తెలియదా? పక్క నుంచి చిట్టి గులాబీ. ఊహు, ఈ పాటే ప్రపంచం అనుకునే నాలాగే ఈ ఇల్లు తప్ప ఏమీ కనబడవు ఆమెకు. ముఖం వేలాడేసి పాట్ అడుగుకు వెళ్ళిపోయింది గోల్డ్ ఫిష్. వెళుతున్న అతన్ని వెనుక నుంచి చూస్తూ బాల్కనీలో అలా నిల్చుండిపోయింది ఆమె. కథ సమాప్తం.